ఏపీ ప్రభుత్వం రివెంజ్ రాజకీయాలకు ప్రారంభించిందా? జగన్తో పాటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలను జైలుకు పంపాలని డిసైడ్ అయిందా? వారి చుట్టూ ఉచ్చు బిగుస్తుందా? అందుకు ప్రభుత్వ మద్యం పాలసీలో లోపాలను సాకుగా చూపనుందా? అంతే అవునని సమాధానం వినిపిస్తుంది. వారిని ఎలాగైనా జైలుకు పంపాలనే కృతనిశ్చయంతో ఉన్నట్లు తెలుస్తుంది. మద్యం విధానం ముసుగులో jagan అండ్ కో భారీ కుంభకోణానికి పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇందులో ప్రధాన నిందితుడు మాజీ సీఎం జగనేనని ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తుంది. డిస్టిలరీలను చేజిక్కించుకోవడం నుంచి జే బ్రాండ్ల తయారీ వరకు అంతా మాఫియా తరహా దందా జరిగినట్లు ప్రభుత్వ వర్గాలు ఆరోపిస్తున్నాయి. అందుకే పక్కా ఎవిడెన్స్తో వారికి ఉచ్చువేయాలని చంద్రబాబు సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. విపక్షంలో ఉన్నప్పుడు సంపూర్ణ మద్య నిషేధం చేస్తామని jagan హామీ ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చాక దశలవారీ మద్య నిషేధం ముసుగులో మద్యం దుకాణాలను ప్రభుత్వమే నిర్వహించే విధానాన్ని తీసుకొచ్చారు. అయితే మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలను తమ గుప్పిట్లో పెట్టుకుని 5 ఏళ్లలో భారీగా దోచుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. వేల కోట్ల విలువైన ఈ కుంభకోణంలో ప్రధాన లబ్ధిదారులైన మాజీ సీఎం jagan అని వైసీపీ ఎంపీలు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు కీలకంగా వ్యవహరించారని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. వీరి బినామీలని పేరు ఉన్న కంపెనీలకే 5 ఏళ్లపు దాదాపు 10,000 కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు దక్కడం వీటికి బలం చేకూరుస్తుంది. దీనిపై సీబీఐతో పాటు ఈడీ దర్యాప్తు చేయాలన్న డిమాండ్ పెరుగుతుంది. దీంతో గత సర్కారులో ప్రభుత్వ పెద్దలుగా వ్యవహరించిన వారిని బుక్ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం సొంతంగా మద్యం దుకాణాలను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అప్పుడే వైసీపీ నేతలు కొంతమంది బినామీల పేరిట మద్యం సరఫరా కంపెనీలను ఏర్పాటు చేసినట్లు ఆరోపణలున్నాయి. ఇప్పటికే ఇతరుల పేరుతో ఉన్న డిస్టిలరీలు, బ్రూవరీస్ను బలవంతంగా లాక్కున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఊరు పేరు లేని జే బ్రాండ్ తయారు చేయించి జనంపై వదిలారని, కమిషన్లు ఇచ్చిన కంపెనీలకే సరఫరా ఆర్డర్లు వస్తాయని, పేరు మోసిన బ్రాండ్లకే చెక్ చెప్పారని విపక్షాలు ఆరోపిస్తూ వచ్చాయి. గత 5 ఏళ్లలో ప్రభుత్వం మద్యం దుకాణాలలో నగదు లావాదేవీలను ప్రోత్సహించడం వెనుక కూడా అవకతవకలు జరిగాయనేది ప్రధాన ఆరోపణ. మద్యం వ్యాపారం మొత్తం మాఫియా తరహాలో గుప్పెట్లో పెట్టుకుని దోచుకున్నారని తాజాగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారం అంతా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కనుసన్నల్లో జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో అతిపెద్ద డిస్టిలరీలో ఒకటైన ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ను మిథున్ రెడ్డి అనధికారికంగా తన గుప్పెట్లోకి తెచ్చుకున్నారని కూడా ఆరోపిస్తున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన సెంటిని బయో ప్రొడక్ట్ డిస్టిలరీని సైతం సొంతం చేసుకున్నారని మీడియాలో కథనాలు వండి వార్చుతున్నారు. ఇక విజయసాయిరెడ్డి దందాకంతే అంతే లేకుండా పోయిందని, తన అల్లుడైన రోహిత్ రెడ్డికి సంబంధించిన బినామీ పేరుతో మద్యం సరఫరా కంపెనీ పెట్టించి భారీగా దోచుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. మొత్తం ప్రభుత్వం మద్యం పాలసీలలో లోపాలను తవ్వితీసి జగన్తో పాటు వైసీపీలో కీలకంగా వ్యవహరించిన నేతలపై ఉక్కుపాదం మోపాలని టీడీపీ సర్కార్ పక్కా స్కెచ్తో అడుగులు వేస్తుంది.